శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సుకేశి వృత్తాంతం. నారద, ఆ విధంగా ఋషులచే ప్రబోధించబడి ఆ సుకేశి వార్లకు ప్రణమిల్లి వార్ల ఉపదేశాలను మాటిమాటికి నెమరవేసుకుంటూ ఆకాశ మార్గాన తన నగరికి తిరిగి వెళ్ళాడు అని పులస్త్యుడు తెలిపి తిరిగి దేవర్షి అంతట తన నగరం చేరి సుకేశి ధర్మిష్ఠులైన రాక్షసులందరినీ సమావేశపరిచి, రాక్షసులారా, పురాతనం భవ్యమైన ధర్మస్వరూపం నేను మునులు చెప్పగా విన్నాను. దాన్ని ఎలాంటి సంకోచం లేకుండా మీరందరూ ఆచరించాలని ఆజ్ఞాపిస్తున్నాను, వినండి. అహింస, సత్యం, అస్తేయం, బ్రహ్మచర్యం, అమానిత్వం, శౌచం, ఇంద్రియ సంయమనం, దానం, దయా, క్షాంతి, శుభ మధుర భాషణం, ఎల్లప్పుడూ మంచి పనులు చేయడంలో ఆసక్తి, సదాచరణం, చక్కని నడవడి ఉత్తమ లోకాలు కలిగిస్తాయి. కావున మీరెల్లరూ ఆ విధానాన్ని ఆచరించండి అని ఆజ్ఞాపించాడు. సుకేశి ఆజ్ఞానుసారం ఆ రాక్షసులందరూ త్రయోదశాంశాలతో కూడిన ధర్మాన్ని ఎంతో నిష్ఠతో సంతోషంతో అనుష్ఠించసాగారు. ఆ ధర్మాచరణ ప్రభావంతో నిశాచరులు పుత్ర పౌత్రాభివృద్ధి, శక్తి, సంపద వృద్ధి కలిగి పురోగమించారు. రాక్షసులు ఆ విధంగా సంపాదించిన ధర్మజ్యోతి తేజస్సు సూర్యచంద్ర నక్షత్రాల రాకపోకలను నిరోధించింది. విప్రోత్తమ, ఆ రాక్షసుల నగరం ముల్లోకాల్లోనూ పగటివేళ చంద్రుడి వలె, రాత్రి సమయాల్లో సూర్యుడి వలె వెలగసాగింది. తర్వాత ఆకాశంలో సూర్యగమనమే కనిపించలేదు. రాక్షసుల ఆ దివ్య నగరాన్ని అందరూ చంద్రుడుగా భావించసాగారు. ఆ నగరం వెదజిమ్మే వెలుగు వెల్లువలను రాత్రి అని భ్రమించి సరోవరాల్లోని కమలాలు వికసించలేదు. అయితే రాత్రి వేళల్లో ఆ నగరాన్ని సూర్యుడని ఎంచి పద్మాలు వికసించసాగాయి. రాత్రి అనే భ్రమతో బయటకు వచ్చిన గుడ్లగూబలను పగలుగా భావించి బయలుదేరిన కాకులు చంపసాగాయి. పగలని భ్రమించి రాత్రి వేళల్లో గొంతు వరకు నీళ్ళల్లోకి దిగి జనులు నదుల్లో స్నానాలు చేస్తూ జపాలు చేసేవారు. ఆ నగర కాంతికి రాత్రిని పగలని భ్రమించిన చక్రవాకాలు విడిపోవడం మానేసి తమలో తామిలా బిగ్గరగా మాట్లాడుకున్నాయి. భార్యావియోగాన్ని సహించలేక ఒక చక్రవాకం నదీ తీరాన ప్రాణం విడిచినట్టు తోస్తున్నది. వాటి కరుణ దశకు జాలిపడి సూర్యభగవానుడు క్షణకాలమైన అస్తమించకుండా తన తీవ్ర కిరణాలతో జగత్తునంతటినీ ఇలా వెలిగిస్తున్నాడు. మరొక చక్రవాకం, కాదు కాదు, భర్త అయిన చక్రవాకం చనిపోతే భర్తృవియోగం భరించలేక చక్రవాకి దీనదీనంగా విలపిస్తూ తప్పించి ఉంటుంది. దాని తపస్సుకు సంతోషించి చంద్రుని జయించి సూర్యుడు అస్తమించకుండా ఉన్నాడు. ఇదే ముమ్మాటికే నిజమన్నది. మహాముని, ఋత్విక్కులు, యాజ్ఞికులు, ఋత్విక్కులు రాత్రి అయినను యజ్ఞకర్తలు నిర్వర్తిస్తూనే ఉన్నారు. మహాభాగవతులకు భక్తులు విష్ణుదేవుని, ఇతరులు హర, బ్రహ్మ, సూర్య, చంద్రాదులను భక్తితో అర్చించసాగారు. ఇక కాముకులకైతే నిరంతరం వెన్నెలతో వెలిగిపోయే పూర్ణిమారాత్రులు ప్రసాదించిన చంద్రుని కార్యం ఎంతగానో ప్రశంసాపాత్రమైనది. ఇంకనూ కొందరు మనమెంతో భక్తి శ్రద్ధలతో మంచి పుష్పగంధాదులతో మహావిష్ణువును అర్చించి ఉన్నాము. ఆ లక్ష్మీనారాయణుని సర్వకామదాయి అశూన్యశయన ద్వితీయ సంభవించే శ్రావణ మాసంతో ప్రారంభించి 4 నెలల పాటు ఆరాధించాము. అందుకు సంతోషించి ఆ శ్రీయపతి మనకు మహాభోగాలతో కూడి ఎల్లప్పుడూ శోభాయమానంగా ఉండే ఉత్తమమైన అశూన్య శయన సౌఖ్యం ప్రసాదించాడు అన్నారు. మరికొందరైతే కాదు కాదు, తన భర్త చంద్రుని క్షీణదశకు దుఃఖించి రోహిణీదేవి శివుని గురించి ఉగ్రమైన తపస్సు చేసి వేదోక్త రీతిలో అక్షయాష్టమి నాడు ఆ మహాదేవుని ప్రసన్నుని చేసుకోగా ఆయన వెంటనే ఆమెకు ఆ వరం ప్రసాదించాడు. చంద్రుని క్షయరోగముక్తిని గావించాడు అని సమాధానం చెప్పుకున్నారు. ఇంకా కొందరు అది కాదయ్యా, చంద్రుడు శ్రీహరిని ఉద్దేశించి అఖండమైన వ్రతం చేసి ఆయన దయ వల్ల అఖండత్వం సంపాదించుకున్నాడన్నారు. అమిత తేజస్వియగు శ్రీహరి చరణద్వయారాధన వల్ల చంద్రుడు తన కాంతిపుంజంతో దివాకర్ని జయించి ఆకాశంలో సూర్యుని వలె వెలిగిపోతూ మనబోంట్లకు ఆనందం కలగజేస్తున్నాడని మరికొందరు తమ నిశ్చితాభిప్రాయం వెల్లడించారు. ఇంకా మరెన్నో కారణాల వల్ల చంద్రునికి ఓడిపోయి సూర్యుడు పూర్వం మాదిరిగా వెలగలేకపోతున్నాడు అంతే. ఎందుకంటే భ్రమర ఝంకారాలతో నిండిన ఈ కమలాలు వికసించడం చూస్తే సూర్యుడు ఉదయించి ఉండటం నిజం. అలాగే వికసించిన కలువలతో నిండిన ఈ కుముదాకరాలు కూడా చంద్రోదయాన్ని చెప్పకుండా చెబుతున్నాయి సుమా అని తమలో తాము మాట్లాడుకున్నారు. నారద, ప్రజలు ఈ విధంగా మాట్లాడుకోవడం చూసి సూర్యుడు తనలో, ఇదే మీ వీరలు ఈ విధంగా నన్ను చూసి శుభాశుభాలు పలుకుచుండు ఎందులకని అనుకొనొచ్చు దివాకరుడు ముల్లోకాలు రాక్షసులు ఆక్రమించి ఉండుట గ్రహించెను. అంతటా యోగవిధుడైన ఆ భాస్కరుడు నిశాచరుల తేజస్సును అభ్యుదయాన్ని చూసి అందుకు గల హేతువును విచారించి వారందరూ సదాచార సంపన్నులని, దేవ బ్రాహ్మణ భక్తులని, ధర్మానురక్తులని అనేవారల అభ్యుదయ హేతువని అదే వారి అభ్యుదయ హేతువని తెలుసుకొనెను. అంధకారం గజంపాలిటి సింహం, రాక్షసాంతకుడు, తీక్ష్ణకర నఖరుడు అయిన సూర్యుడు ఆ రాక్షసుల వధోపాయం గురించి యోచించెను. ఆ సహస్రాంశుడు ధర్మ మార్గచ్యుతి ఒక్కటే రాక్షస నిర్మూలనకు మార్గమని గ్రహించి తన ఆగ్నేయ నేత్రాలతో క్రోధాభిభూతుడైన శత్రు వినాశకరాలైన చూపులతో ఆ రాక్షస నగరాన్ని ముంచెత్తాడు. సూర్యుని క్రోధాగ్నికి దగ్ధమై ఆ రాక్షస నగరం పుణ్యక్షయం పొందిన గ్రహంలాగా ఆకాశం నుంచి కిందకు పడిపోయెను. తన నగరం ఆ విధంగా నేలకూల్ట చూసి ఆ సుకేసి ఉచ్చైశ్వరంతో కరుణంగా, ఓ భవా నీకు నమస్కారం, ఓ శర్వా నీకు నమస్కారం అని శంకరుని ప్రార్థించెను. ఆకాశగతులైన చారణుల ఆక్రందనం ఆలంకించి, అయ్యో అయ్యో, ఈ మహేశ్వర భక్తుడు పడిపోవచున్నాడే అని ఆక్రోశించిరి. సర్వవ్యాపి అవ్యయుడు అయిన శివుడు ఆ చారణుల మాటలు విని తన భక్తుని పడద్రోయి వాడెవడా అని ఆలోచించెను. రాక్షసపురాన్ని కూలదోసిన సహస్రకిరణుడు సూర్యుడిని గ్రహించినంతనే త్రయంబక మహాదేవుడు తన త్రినేత్రం తెరిచి సూర్యుని తీక్షణంగా విలోకించెను. హరనేత్రాగ్ని స్పర్శ మాత్రాన్ని ఆ దివాకరుడు ఆకాశం నుంచి కింద పడసాగెను. ఆకాశం నుండి భ్రంశం పొంది వడిసెల యంత్రంతో విసిరివేయబడిన రాయివలే సూర్యుడు వాయుమండలంలో పడి అక్కడి నుంచి తనను పరివేష్టించి ఉన్న కిన్నెర చారణులతో పాటు జ్వలిస్తున్న కింసుకంలాగా కిందకు జారెను. అంతరిక్షం నుంచి ఆ విధంగా చారణులతో కూడి కింద పడుతున్న సూర్యుడు సగం పండిన కప్పులచే చుట్టబడిన తాటిపండులాగా కనిపించెను. పాపం ఆ విధంగా పడిపోతున్న సూర్యుని వద్దకు వచ్చి ఋషులు, నీకు శుభం కలగాలంటే భూమి మీద హరిక్షేత్రంలో వెళ్ళి పడమనిరి. అంతా ఆ తపోధనులను, మహానీయులారా, ఆ క్షేత్రం ఎక్కడున్నదో వెంటనే చెప్పమని కింద పడనున్న సూర్యుడు ప్రార్థించెను. అప్పుడు ఆ మహర్షులు, ఓ భాస్కరుడా, ప్రస్తుతం శ్రీహరికి ప్రీతికరంగా ఉండి భవిష్యత్తులో శివునికి ప్రేమపాత్రం కాబోయే ఆ క్షేత్రం యోగసాయితో ప్రారంభమై కేశవుని దర్శనం వరకు వ్యాపించి ఉన్న ఆ పవిత్ర హరిక్షేత్రమే వారణాసి నగరం అని తెలిపిరి. వారి మాటలు విని శివనేత్రాగ్ని జ్వాలలకు దగ్ధమవుతున్న భాస్కరుడు వరుణ ఆసీనాదుల మధ్య ఆ ప్రదేశంలో పడిపోయెను. శివనేత్రాగ్ని జ్వాలలకు తట్టుకోలేక సూర్యుడు అసీనదిలో పడి అక్కడి నుంచి దొర్లుకుంటూ పోయి వరుణానది జలాల్లో మునిగాడు. మరలా వరుణ నుంచి అసి, అసి నుంచి వరుణ నదుల జలాల్లో మాటిమాటికి అగ్నిచక్రంలాగా ఇష్టం వచ్చినట్టు దొర్లుతూ ఆ జలాల్లో తన మండే శరీరాన్ని తడుపుకోసాగాడు. ఈ లోపున ఓ నారద, ఋషులు, యక్షరాక్షసులు, నాగులు, విద్యాధర అప్సరసలు, పక్షులు, భూత ప్రేతాదులందరూ కలిసి ఈ వృత్తాంతం విరించికి తెలియజేయుటకు బ్రహ్మలోకానికి వెళ్ళారు. అంతటి దేవపతి బ్రహ్మ శివుని రమణీయ సదనం మందర పర్వతానికి సూర్యుని రక్షించుటకై దేవగణంతో కూడి బయలుదేరెను. అచట శూలపాణి మహాదేవుని ప్రసన్నుని గావించుకుని భాస్కరుని రక్షించుటకై వారణాసి నగరానికి తోడి తెచ్చెను. మంటల వేడమికి అటు ఇటు దొర్లుచున్న సూర్యుని శివుడు చేతితో స్పృశించి ఆయనకు లోలుడని పేరిడి రథంపై కూర్చుండబెట్టెను. ఆ విధంగా సూర్యుని పునః ప్రతిష్ఠితుని గావించి బ్రహ్మ సుకేశిని సమీపించి ఆయనను ఆయన నగరంలో బంధుజనులతో సహా మరలా దివియందు ప్రతిష్ఠితుని గావించెను. సుకేశికి పునరావాసం కల్పించి శంకరుని ఆలింగనం చేసుకుని విష్ణువుకు నమస్కరించి విరించి తిరిగి తన వైరాజ సదనానికి వెడలిపోయెను. నారద, ఈ విధంగా పూర్వకాలాన సుకేశి నగరం సూర్యుని చేత భూమి మీదకు త్రోయబడగా సూర్యుడు హరనేత్రాగ్ని వల్ల దగ్ధుడై భూమి మీద పడిపోయినాడు. కరుణామయుడగు శివుడా సూర్యుని భూమి నుండి ఉద్ధరించి మరలా వెలుగునట్లు నరించెను. కాగా రాక్షసేంద్రుడగు సుకేశిని అతని నగరం పరివారంతో సహా విరించి మరలా అంతరిక్షాన నిలిపాడు. ఓం సహనావవతు సహనో భునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.